సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఒక ఆటో driver ని, అలాగే కార్ driver ని, అలాగే బస్సు driver ని, అలాగే లారీ driver ని. లారీ అనేది లారీకి పోను, కానీ ఒకప్పట్లో మా అన్న నాతో కూడా ఉన్నాడు కాబట్టి లారీ అనేది డ్రైవింగ్ చేయగలిగాను, చేస్తూ ఉండేవాడిని. కాకపోతే ఈ లారీ అనేది తొలగించుకున్నా, మనకి లారీ ఫీల్డ్ వద్దు అని చెప్పేసి, అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి. తర్వాత బస్ ఫీల్డ్. ఈ బస్ ఫీల్డ్ ఏంటంటే శాలరీ ప్రాబ్లం వచ్చి శాలరీ సక్రమంగా వేయకపోవడంతో ఈ బస్ అనేది వదిలించుకున్నా. తర్వాత కార్ ఫీల్డ్. కార్ ఫీల్డ్ ఏంటంటే ఒక driver ని వాళ్ళు ఒక యజమాని లేదంటే పార్టీ అనుకుందాం, ఒక పార్టీ ఎక్కడికైనా పోయిన తర్వాత ఒక driver ని పట్టించుకోరు. ఒక ఏదైనా ఆకలేసిందంటే, ఒక కార్ driver కి ఏదైనా ఆకలేసిందంటే ముందు car driver కడుపు చూడరు. యజమాని కానీ ఒక పార్టీ కానీ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని తర్వాత ఒక driver జోలికి వస్తారనమాట. బాబు తిన్నావా అంటారు. ఆ యొక్క నటన మనకి ఎందుకు అని చెప్పేసి ఆటో ఫీల్డ్. ఈ ఆటో ఫీల్డ్లో అన్నిటికన్నా, అన్ని ఫీల్డ్ల కన్నా నాకు ఆటో ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే రోజు సంపాదన రోజు ఖర్చు అనమాట, కొంచెం బాగుంటుంది. నెల నెల ఖర్చుకి రోజు ఖర్చుకి చాలా తేడా ఉంది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, రాబోతున్న రోజుల్లో ఇప్పుడు ఆటో అనేది తోలడం చాలా అంటే చాలా కష్టం. ఎవరైనా కొత్తగా ఆటో కొనుక్కోవాలి, తోలుకోవాలి అన్న ఆలోచన ఉన్నవారు ఖచ్చితంగా దయచేసి ఒక విషయం చెప్తున్నా, ఖచ్చితంగా అయితే వినండి. డ్రైవింగ్, ఈ ఆటో యొక్క డ్రైవింగ్, ఆటో తీసుకోకండి. ఒకవేళ ఆటో తీసుకున్నారంటే చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్సులు పెడుతున్నారు కాబట్టి, ఈ ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఏ ఒక్క ప్యాసింజర్ కూడా డబ్బులు లేకుండా మనం బస్సుకు పోదామని చూస్తారే కానీ, అందులో లేడీస్ బస్ చూస్తారే కానీ 10 రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కిపోదాం అన్న ఆలోచన ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ మంది అండి. ఈ తక్కువ మంది అంటే ఎక్కడో నూటికి ఒకరో ఇద్దరో ఇలా అంతే కానీ 50% అని కూడా చెప్పలేదు. దీనికి మన ఆటో సోదరులకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఆటో అనేది దయచేసి ఇప్పుడల్లా కొనొద్దండి. ఒకవేళ కొన్నా చాలా ఇబ్బందులు పడతారు. ఓకేనా? ఓకేనండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటే చేయండి. Thank you, thanks for watching.